అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. నవరాత్రులలో మహిషాసురుని సంహరించడానికి అమ్మవారు నవదుర్గలుగా అవతరించారు.
ఈ నవదుర్గలలో మొదటి అవతారం శైలపుత్రి అవతారం. నవరాత్రులలో మొదటి రోజు శైలపుత్రి దేవిని ఆరాధించడం వలన ధర్మబద్ధమైన ఎటువంటి కోరికలైనా తీరుతాయి.
నవరాత్రులలో దుర్గాదేవి 9 అవతారాలలో ఇది మొదటి అవతారం. మహిషాసురుణ్ణి సంహరించేందుకు యుద్ధంలో అమ్మవారు మొదటి రోజు పరాశక్తిలా పార్వతీదేవిగా వచ్చింది. కాబట్టి నవరాత్రుల మొదటి రోజు శైలపుత్రి దుర్గాదేవిని ఆరాధిస్తారు.
ఈ శైలపుత్రి దేవిని సతీదేవి, భవాని, పార్వతి, హేమవతి వంటి పేర్లతో కూడా ఈమెని వ్యవహరిస్తారు.
అమ్మవారు నవదుర్గలలోని 9 స్వరూపాలను తీసుకున్నారు. చాలా శక్తివంతమైన స్వరూపాలు ఇవి. ఈ నవరాత్రులలో ఈ 9 స్వరూపాలలో ఆరాధన చేస్తే, ఉపాసన చేస్తే అమ్మవారు ఖచ్చితంగా ప్రసన్నురాలవుతుంది.
శైలపుత్రి అమ్మవారు హిమాలయాల రాజు హిమవంతునికి జన్మించింది. కాబట్టి ఈమెను హిమాలయ కుమార్తెగా కూడా పిలుస్తారు. శైలం అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె, అంటే పర్వతరాజు కుమార్తె అని అర్థం. అయితే ఈ అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి, అమ్మవారు ఎలా ఉంటారు, ఏ మంత్రం చదవాలి అనేది చూసేద్దాం. ఈ అమ్మవారి తలపై చంద్రవంక ఉంటుంది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ఉన్న ఈ అమ్మవారి వాహనం వృషభం. పేరులోనే కాక వాహనం, ఆయుధంతో సహా సాక్షాత్తు పార్వతీదేవి అవతారమే శైలపుత్రి దుర్గా అమ్మవారు. ఎందుకు ఈ తల్లిని ఈరోజు పూజించాలంటే ఆ తల్లి హిమవంతుని ఇంట్లో పుట్టి బాలిక స్వరూపంలో వచ్చారు. అమ్మవారిని ఈ శ్లోకంతో జపించాలి. వందే వాంఛితలాభాయ. వందే వాంఛితలాభాయ అంటే ఏది కోరినా తీర్చే తల్లికి నా నమస్కారం చేస్తున్నా అని. ఎలాంటి తల్లి అంటే చంద్రార్ధకృత శేఖరాం, తల మీద చంద్రవంక ఉంది. వృషారూఢం, వృషభ వాహనం మీద, శూలధరాం, శూలాన్ని ధరించింది. శైలపుత్రీం యశస్వినీం, శైలపుత్రీదేవి ఆ తల్లి పేరు. ఆ యశస్వినే అయిన ఆ తల్లికి నమస్కారం చేస్తున్నాం. మొత్తానికి ఈ మంత్రం ఎలా చదవాలంటే వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢం శూలధరం శైలపుత్రీం యశస్వినీం అని 21 సార్లైనా, 28 సార్లైనా, మీకు ఓపిక ఉంటే 101 సార్లైనా, 108 సార్లైనా ఈ మంత్రాన్ని జపించండి. ఈ తల్లిని పూజించడం వలన ధర్మబద్ధమైన ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయి. ఈ తల్లికి నైవేద్యంగా కట్టె పొంగలి పెట్టాలి. ఈ తల్లి బాలికా రూపంలో వచ్చింది కాబట్టి తీపి బూంది, శనగలు కూడా పెట్టాలి. ఈ నవదుర్గలను ప్రతిరోజు ఆరాధించడం వలన మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.